Hi friends, welcome back to Mister Ram YouTube channel. ఈరోజు అయితే కనుక మనం Sreesailam paatala gangలో స్నానం అయితే ఎలా చేసాము, అక్కడ పూజ ఎలా చేసుకున్నాం అన్నది అయితే చూపిందాం అనేసి అయితే ఈ వీడియో చేయడం జరిగింది. చూసారా, పాతాళ గంగ అనగానే నేను పాతాళ గంగ అనేసి అనిపిస్తుంది వీడియో చూసినట్లయితే మీకు. ఎందుకంటే మనం పైనుంచి చూస్తే అంత కిందకున్నట్టు ఉంటుంది, పాతాళంలోకి ఉన్నట్టే ఉంటుంది. ఇక్కడ ఈ పాతాళ గంగ ఏరియా అయితే చూసారా ఎంత కిందకుందోనో. మెట్లు దిగేటప్పుడు అయితే నిజంగా దేవుడు కనపడతాడు. దిగేటప్పుడు అయితే కనుక కొంచెం ఫ్రీగానే వెళ్ళినా కూడా ఎక్కేటప్పుడు అయితే మాత్రం చుక్కలు చూపించినట్టే. చూసారా ఎంత కిందకుందోనో పాతాళ గంగ. నిజంగా పాతాళ గంగ అనేసి ఎందుకన్నానంటే ఇది ఇక్కడ మీరు పైనుంచి చూసినట్లయితే మీకు కనబడుతుంది. నిజంగా పాతాళంలోకి ఉన్నట్టే ఉంటుంది గంగమ్మ తల్లి ఇక్కడైతే కనుక. మనం ఇక్కడికి వెళ్ళేసి స్నానం చేసిన తర్వాత అయితే కనుక Sreesailam Mallikarjuna స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తాం. ఇక్కడ కొంతమంది అయితే కనుక ఇంత పాతాళంలోకి ఉన్నదనేసి అయితే కనుక ఇక్కడ కాకుండా పైన స్నానం చేసి అయితే కనుక రూముల దగ్గర దర్శనానికి వెళ్తారు చాలా వరకు. మనం అయితే కనుక అలా కాకుండా పాతాళగంగ కింద వరకు వెళ్ళి అక్కడ స్నానం చేసి అయితే కనుక దర్శనానికి వచ్చాం. ఇక్కడైతే కనుక మనం ఇలా నడుచుకుని వెళ్ళే ప్లేస్ కాకుండా ఆటోలు కూడా డైరెక్ట్ రేవు దగ్గరికి అయితే వస్తున్నాయి. ఇప్పుడైతే పైన కరెక్ట్గా ఎక్కామంటే కనుక టెంపుల్ దగ్గర నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ స్నానం చేసిన తర్వాత అయితే కనుక టెంపుల్ ముందర వదిలేసేలాగా కూడా ఉన్నాయి ఇక్కడ. కాకపోతే అవి అయితే కనుక మనం ముందుగానే మాట్లాడుకోవాలి ఆటో అతనితోని ప్రాపర్గానే, లేదంటే కనుక మన దగ్గర డబ్బులు ఎక్కువ లాగేస్తారు ఇక్కడ. ఈ విధంగా అయితే కనుక వచ్చిన తర్వాత ఇదిగో పాతాళ గంగలోకి అయితే వెళ్ళాము ఇక్కడ స్నానం చేయడానికి. ఇక్కడ స్నానం చేసేటప్పుడు అయితే కనుక పక్కనే కొబ్బరికాయ కొట్టినా డబ్బులు వేసినా కూడా బోట్లో వేసేయండి అనేసి అంటున్నారు. ఇక్కడైతే కనుక గంగమ్మ తల్లి ఒళ్ళో మాత్రం వేయనివ్వట్లేదు. ఇక్కడ వేసే కాడ అయితే కనుక ఇది ఈ విధంగా అయితే స్నానం చేసేటప్పుడు పిల్లలు పెద్దలు ఇలాగ ఆనందంగా స్నానం అయితే చేయడం జరిగింది. స్నానం చేసిన తర్వాత కనుక పైకి వచ్చేసాము. ఇదిగో ఈ విధంగానే పైకి వచ్చిన తర్వాత అయితే కనుక ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్ళేటప్పటికి టెంపుల్ పక్కనే టెంపుల్కి దర్శనానికి వెళ్ళిన తర్వాత అయితే కనుక ఇక్కడ నుంచి ఈ విధంగా నడుచుకుంటూ వచ్చాం.
ఓం నమః శివాయ. రా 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 అనే రండి.
కొంచెం ఎదరికి వెళ్ళాలి ఇంకా టెంపుల్. ఇది చూసారా, మనం ఇక్కడ చూడొచ్చు పాతాళ గంగ స్నాన ఘట్టం అనేసి.
షణ్ముఖ
చూసారా, ఇదిగో ఈ విధంగా అయితే కనుక ఎంట్రన్స్లో మనకి వెళ్ళేటప్పుడు అయితే కనుక Sreesaila paataalaganga స్నాన ఘట్టాలనేసి బోర్డు అయితే కనబడుద్ది.
దాని
దాని నుంచి అయితే కనుక కొంచెం ఫ్రంట్కి వెళ్తే టెంపుల్, ఆ టెంపుల్ నుంచి అయితే కనుక బయటకు వచ్చిన తర్వాత ఇదిగోను ఇలాగా దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు ఇక్కడైతే కనుక ఈ విధంగా ఉంది ప్లేస్.
రండి రండి.
ఇక్కడ నుంచి షాపులు కూడా చాలా ఎక్కువ ఇక్కడ.
మనం అయితే కనుక ఈ విధంగా వచ్చేసిన తర్వాత అంటే టెంపుల్ లోపల అయితే కనుక వీడియో చూపించకూడదు కాబట్టి కెమెరా not allowed ఇక్కడ కూడా ఈ టెంపుల్లో, అందుకనేసి అయితే కెమెరా తీసుకెళ్ళలేదు. వచ్చిన తర్వాత అయితే కనుక ఇది వీడియో తీయడం జరిగింది. మఠంకి వెళ్ళి అయితే కనుక దర్శనం చేసుకుని వచ్చాం పక్కనే. తర్వాత ఇది వెళ్ళే ముందర అయితే కనుక ఇది పిల్లలు ఇక్కడైతే కనుక స్నానాలు ఎలా చేస్తున్నారు తెలుసా. Please like, share, subscribe.